కనికరము గల దేవునికి స్తోత్రములు. నేటి వరకు ఆయన కనికరమును బట్టి కాపాడబడుతూ ఉన్నటువంటి మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఫిలిప్పీ నాలుగవ అధ్యాయం ఆరో వచనం. దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే దేవుడు ఉదయకాల సమయములో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేన్ని గూర్చి కూడా మీరు చింతపడక ఆయన సన్నిధానములో ప్రార్థించి కనిపెట్టమని దేవుడు మనకు తెలియజేయుచు, దేవుని వాక్యం మనకు తెలియజేయుచు ఉంటున్నది. నిజమే, మన జీవితంలో ఎన్నో చింతలు మనము కలిగి ఉంటున్నాము. వాటి చేత ఎంతగానో మనం నలిగిపోతూ ఉంటున్నాము. దీనికి కేవలం పరిష్కారం దేవుడు ఒక్కడే. ఆయన కాకుండా మనకు పరిష్కారం అనేది ఎక్కడ కానీ లోకంలో మనకు దొరకదు. ఆ సత్యం హన్నాకు ఒక్కదానికే తెలుసు. తన యొక్క జీవితంలో పిల్లలు లేని కారణాన్ని బట్టి ఆమె ఎంతగా చింతించగలిగాదో ఈ విషయం మనందరికీ తెలిసినదే. అయినను ఆమె నమ్ముకున్నటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి ఎక్కడ కానీ ఆమె తన చింతాని చింతను ఎవరికీ ఆమె తెలియపరుచుకున్న వ్యక్తి కాదు. తన బాధను ఎవరికి కూడా పంచుకున్న వ్యక్తి కూడా కాదు. ఆమె ప్రతిరోజు షిలోహు మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ కన్నీరు పెట్టునటువంటిది. అయితే ఆలస్యమైనప్పటికీ కూడా ఒక అద్భుతమైన కార్యాన్ని చూడగలిగాది. ఒక్కసారిగా ఆమె చింతంతా కూడా పోగొట్టుకుని ఒక నెమ్మది కలిగిన జీవితం అన్నా జీవితంలో చూస్తూ ఉంటున్నాము. ఏడుస్తూ తను చేసిన ప్రార్థన, ప్రార్థిస్తూ ఆమె ఏడ్చినటువంటి ఏడ్పు ఒక చక్కని కుమారుని ఆమె పొందుకోగలిగాది. ఆమె పొందుకున్నటువంటి కుమారుని యొక్క జీవితాన్ని మనం చూడగలిగితే అతడే సమూయేలు. అతడు ఒక ప్రవక్త, అతడు ఒక యాజకుడు, అతడు ఒక న్యాయాధిపతి, అతడు ఒక ప్రార్థనాపరుడు. బైబిల్ గ్రంథంలో ఇవన్నీ కూడా మనము చూడగలము.
ప్రభువునందు ప్రియమైన వాళ్ళ, ఆ మీదట మీరు చదువుకొనండి. మొదటి సమూయేలు రెండు పద్దెనిమిది కానీ, మొదటి సమూయేలు ఏడవ అధ్యాయం పదిహేను నుండి పదిహేడు కానీ, కీర్తన తొంభై తొమ్మిది ఆరు కానీ, ఇవన్నీ కూడా మనం చూడగలిగినట్లయితే హన్నా యొక్క చింత ఎంత త్వరగా ఆమె పోగొట్టుకోగలిగాదో. తన కుమారుడు తన కళ్ళ ఎదుటే ప్రవక్తగా, ఒక యాజకుడుగా, ఒక న్యాయాధిపతిగా, ఒక ప్రార్థనాపరుడుగా తల్లి దృష్టిలో తన బిడ్డ కనిపించినప్పుడు ఇంకెక్కడిది చింత? ఈరోజు నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని యొక్క కుమార్తెవు. నీ గర్భ నీ గర్భాన కుమారుడు పుట్టిన, నీ గర్భాన కుమార్తె పుట్టిన వారి యొక్క జీవితాన్ని గురించి ఎంతో దీర్ఘంగా నువ్వు ఆలోచిస్తున్నావు. దూరదృష్టి కలిగి వారు ఎలా ఉండాలని, వారి భవిష్యత్తు ఏ రీతిగా ముందుకు సాగాలి అని తల్లిగా తండ్రిగా నీ పిల్లల పట్ల నీకెంత మంచి ఆలోచన అయితే ఉంటున్నదో అవన్నీ కూడా ఒక కార్యరూపం దాల్చి అవన్నీ నీ కంటికి కనిపించటానికి దేవుడు తప్పనిసరిగా అన్నా పక్షమున ఉండి కార్యం చేసిన దేవుడు నీ పక్షాన కూడా ఉండి ఆయన కార్యం అనేది చేయగలుగుతాడు. మనకున్నటువంటి చింత యావత్తును కూడా తీసివేయడం అనేది జరుగుతుంది. నీ పిల్లల విషయంలో నువ్వు ధైర్యాన్ని కలిగి ఉండు, నెమ్మది కలిగి ఉండు. ఆ సమయం వచ్చినప్పుడే నీ పిల్లల విషయంలో దేవుడు ఏం చేయాలో ఆయనే తప్పనిసరిగా చేయగలడు. మన దేవుడు నమ్మదగిన వాడు. ఆయనను ఆశ్రయించిన తన బిడ్డలను ఎప్పుడూ కానీ ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కానే కాదు. కాబట్టి దేవుని యొక్క గొప్ప ఆదరణ నీకు ఉంటున్నది అన్న విషయం జీవితంలో నీవు మరిచిపోవద్దు. దావీదు యొక్క జీవితంలో కూడా ఎంతో కన్నీరు పెట్టగలిగాడు. అయినా కన్నీరంతా కూడా బుడ్డిలో దాచబడగలిగాది, కబిలలో రాయబడగలిగాది. దావీదు చేసినటువంటి ప్రార్థన, తను విడిచిపెట్టిన కన్నీరు ఎక్కడ కానీ ఆవిరైపోలేదు. పుస్తకములో రాయబడినది ఎక్కడ కానీ తుడుపబడలేదు. బుడ్డీలో భద్రపరచబడగలిగాది, పుస్తకంలో కూడా భద్రపరచబడగలిగాది. తల్లివిగా తండ్రివిగా పగలైనా రాత్రి అయినా బాధ అనేది వచ్చినప్పుడు బాధలోనే భక్తిని కాపాడుకుంటూ ప్రభు దగ్గర ఎంత కన్నీరు కార్చావు, ఎంతగా నువ్వు దేవునికి మొరపెట్టగలిగావు.
నీ కన్నీరు ఎక్కడ కానీ ఆవిరైపోలేదు. అదంతా బుడ్డీలో భద్రపరిచాడు, పుస్తకంలో రాశాడు. తగిన సమయం వచ్చినప్పుడు ఆయన బుడ్డీ విప్పుతాడు. నా కుమార్తె ఇంత కన్నీరు కార్చేదా? పుస్తకాన్ని విప్పగలుగుతాడు. ఇంతగానో బిడ్డ ఏడ్చి ప్రార్థించిందా? దానికి ఒక లెక్క ఉంది. ఆ లెక్కను దేవుడు చూచి తప్పనిసరిగా మొత్తంగా దేవుడు నీకు మేలే చేస్తాడు. అప్పుడు నీ దేవుని యొక్క శక్తి ఎంతో, నీ దేవుని గొప్పతనం ఎంతో, నీ దేవుడు ఎటువంటి వాడో అప్పుడే నీకు తెలిసొచ్చినప్పుడు ఎంత కృతజ్ఞతగా బ్రతకటానికి నీ జీవితాన్ని అంకితం చేసుకుంటావో అప్పుడే నీకు తెలిసొస్తుంది. కాబట్టి దేని గురించి నువ్వు చింతపడవద్దు. ధైర్యంగా ఉండు, నిబ్బరమైన మనసు కలిగి ఉండు. దేవుడే నీ పక్షాన కార్యాన్ని చేయగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. ప్రభా, బిడ్డల మీ మాటలు వినుచుంటున్నారు నాయన. మీ బిడ్డల చింత యావత్తూ తీసివేయండి నాయన. దేవా, బిడ్డలకు నెమ్మది కలిగిన జీవితాన్ని ఇవ్వండి. ప్రార్థనలో కన్నీటిలో ఎక్కడ కానీ వెనుకబడకుండా వాటిని కాపాడుకుంటూ కొనసాగిస్తూ మీరు చేయబోయే కార్యాలను కంటితో మీ బిడ్డలు చూచి తమ నోటి నిండా మీరు సంతోషాన్ని పెట్టమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.